Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర 61వ భాగం. ప్రతిరోజు తన పని పూర్తవగానే అరవింద్ ఆఫీస్ రూమ్లోకి వెళ్ళి నిన్న ఎలాగైతే డ్రెస్ డిజైన్ని చేంజ్ చేసిందో అలానే ఒక్కోదాన్ని రోజుకొకటి చొప్పున తనకి నచ్చినట్టుగా మోడిఫై చేస్తుంది నేత్ర. ఖచ్చితంగా తన టాలెంట్ చూస్తే అతని మనసు మార్చుకుంటాడన్నది ఆమె నమ్మకం. కానీ అదెంతవరకు నిజమో తనకే తెలీదు. మంచో చెడో ముందడుగు వేయడానికే నిర్ణయించుకుని వాటన్నిటినీ అరవింద్తో ఒక్క మాట కూడా చెప్పకుండా మాడిఫై చేస్తుంది. ఇంతలో తనకి ఫోన్ రావడంతో కటింగ్ చేసే పనిలో ఉన్న నేత్ర నెంబర్ కూడా చూడకుండా లిఫ్ట్ చేసి హలో అంది. హాయ్ నేత్ర, ఏం చేస్తున్నావు? విక్కీ నువ్వా? నిన్నే కదా కాల్ చేసావు, మళ్ళీ చేసావేంటి? చేశాను, కానీ తమరు సీరియస్ అయి పెట్టేశారు కదా, మళ్ళీ ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేదు. అందుకే నీకోసారి సారీ చెప్దామని మీ ఇంటికి వచ్చాను. ఇక్కడేమో సెక్యూరిటీ వాళ్ళు నన్ను ఆపేశారు. షాక్గా పైకి లేస్తూ, ఏంటి నువ్వు మా ఇంటికి వచ్చావా? వచ్చావా కాదు, వచ్చాను. గేటు బయటే ఉన్నా. నువ్వు సెక్యూరిటీ వాళ్ళకి చెప్తే లోపలికి వస్తా. వస్తున్నాను అంటూ బయటకొచ్చిన నేత్ర సెక్యూరిటీ వాళ్లను విక్కీని అలో చేయమని చెప్పడంతో అప్పటికే సెక్యూరిటీ వాళ్ళు విక్కీ రావడం, నేత్రతో కాల్ మాట్లాడడం వరకు మొత్తం అరవింద్కి పాస్ చేశారు. సార్, మేడం అలో చేయమంటున్నారు, ఏం చేయాలి? అలో చేసి దూరం నుండి అబ్జర్వ్ చేస్తూ ఉండండి అని అరవింద్ చెప్పడంతో ఓకే సార్ అని గేట్ ఓపెన్ చేయడం, విక్కీ కారు లోపలికి రావడం జరిగింది. నువ్వేంట్రా చెప్పా పెట్టకుండా వచ్చేశావు? చెప్పే అవకాశం నువ్వెక్కడిస్తున్నావు? నా పీకల దాకా కోపంగా ఉంటేను. ఏడ్చావులే, ముందు లోపలికి రా అనడంతో నేత్ర వెనకే అడుగుపెట్టాడు విక్కీ. రాధమ్మకు స్నాక్స్ కాఫీ తీసుకురమ్మని చెప్పి, ఇప్పుడు చెప్పు, ఏంటి సడన్గా మా ఇంటి మీద పడ్డావు? ఏం లేదే, నిన్న ఏదో పొరపాటున మీ హనుమాన్ గురించి అడిగితే ఇంత పొడుగు క్లాస్ పీకావు కదా, ఏదో సరదాగా అన్నాను, బట్ నువ్వు సీరియస్ అయ్యావు, అందుకే సారీ చెప్దామని వచ్చాను. పర్లేదులే, ఇంకేంటి విషయాలు? ఏమున్నాయి, నువ్వే చెప్పాలి అంటూ ఆ ఇంటి మొత్తాన్ని పరిశీలిస్తుంటే ఆల్రెడీ సీసీ కెమెరాలు వీళ్ళిద్దరినీ చూస్తూ వీళ్ళ మాటలు వింటున్నాడు అరవింద్. ఏంట్రా అలా చూస్తున్నావు? ఇల్లు చాలా బాగుంది, ఒకసారి చూడొచ్చా? ఏమాత్రం మొహమాటం లేకుండా, సారీ విక్కీ, అరవింద్కి బయటి వాళ్ళు ఎవరూ తన ఇంటికి రావడం ఇష్టముండదు. నీకు ఈ విషయం తెలియదు కాబట్టి ఇక్కడి వరకైనా తీసుకొచ్చాను. బట్ లోపలికి అంటే ఆయనకి ఇష్టం లేని పని చేయడం నాకు ఇష్టం లేదు, ఏమీ అనుకోకు అని నిర్మోహమాటంగా చెప్పేసింది. తన మాటలకి కోపం వస్తున్నా అదేమీ పైకి కనిపించనివ్వకుండా, అయ్యో దాందేముంది, ఎవరి అభిప్రాయం వాళ్ళది అని చెప్పి మాటలు కలిపేశాడు విక్రమ్. దాదాపు అరగంట పాటు ఇద్దరూ మాట్లాడుకున్నాక ఇక నేను బయలుదేరతానంటూ విక్కీ పైకి లేవడంతో, నువ్వేమనుకోకపోతే ఒక మాట విక్కీ.
ఏంటి Netra, you are my best friend, నువ్వు అడగడం నేనేమైనా అనుకోవడం కూడానా? ఇప్పుడంటే ఓకే, కానీ పదే పదే ఇంటికి రావడానికి ప్రయత్నించకు. ఎందుకు? చెప్పానుగా, అరవింద్కి బయటి వాళ్ళు ఇంటికి రావడం అస్సలు ఇష్టముండదు. ఆయనకిష్టం లేని పని చేయడం నాకు కూడా నచ్చదు. ప్లీజ్ ఇంకెప్పుడు ఇంటికి రాకు, కావాలంటే ఎప్పుడైనా కాల్ చేయి, అది కూడా రెగ్యులర్గా కాదు అని నార్మల్గా అయినా వార్నింగ్ టోన్తో చెప్పింది. నేను నీకు సారీ చెప్దామని మాత్రమే వచ్చాను అని చెప్పి నవ్వుతూ బాయ్ చెప్పి వెళ్ళిపోతూ, ఒరే అరవింద్, ఏం చేసావురా దీన్ని, నువ్వేం చేసినా కరెక్టేనంటూ నీ నామన జపం చేస్తుంది అని తిట్టుకుంటూ వెళ్తున్నాడు. వీళ్ల మాటలన్నీ వింటున్న అరవింద్ పెదవులు సన్నగా విచ్చుకున్నాయి. అరవింద్, నేను ఒకసారి మా ఇంటికి వెళ్ళిరానా? ఎందుకు? ఎందుకేంటి అరవింద్, నాకు వెళ్ళాలనుంది. నువ్వు ఇంటికెళ్తే మళ్ళీ ఎప్పుడొస్తావో, నిన్ను వదిలి నేను అస్సలు ఉండలేను. అందుకే నిన్ను పంపడం నాకు ఇష్టం లేదు నేత్ర. నాకు కూడా నిన్ను వదిలి వెళ్ళడం అస్సలు ఇష్టం లేదు, కానీ అమ్మ వాళ్ళని చూడాలనుంది. మొన్నేగా మీ వాళ్ళు వచ్చి వెళ్ళారు. వచ్చారులే, కానీ నాకు కూడా వెళ్ళాలని ఉంటుంది కదా. ప్లీజ్ అరవింద్, తప్పదా? పోనీ నువ్వు కూడా వస్తే ఇద్దరం వెళ్ళొద్దామా? పెళ్ళైనప్పటి నుండి ఇంతవరకు మన ఇద్దరం కలిసి మా ఇంటికి వెళ్ళిందే లేదు. ప్లీజ్ వెళ్దాం అని గోముగా అడుగుతుంటే, నాకు ఈ వీక్లో 3 ఫ్యాషన్ షోలున్నాయి, అక్కడికి వెళ్తే ఇక ఆ పనులు అయినట్టే, ఇంకోసారి చూద్దాంలే. పోనీ నేను వెళ్ళిరానా? గోముగా ఆమె గుండెల మీద తలదాచుకొని, ప్లీజ్ నేత్ర, నేను చూడకుండా నేనొక్క నిమిషం కూడా ఉండలేను. అతని తల నిమురుతూ, నేను కూడా నేను చూడకుండా అస్సలు ఉండలేను అరవింద్, కానీ నాకు అమ్మ వాళ్లతో టైం స్పెండ్ చేయాలని ఉంది అంటుండగానే, అక్కా అక్కా అన్న నిక్కీ గొంతు వినపట్టంతో నవ్వుతూ, మా తమ్ముడొచ్చాడు, ఇలా తలుచుకున్నావో లేదో అలా వచ్చేశాడు. మా తమ్ముడికి నా మీద అంత ప్రేమ, అందుకే తలుచుకోగానే వచ్చేశాడు అంటూ కిందకు వెళ్ళింది. ఈ ఆడవాళ్ళకి పుట్టింటి మీదున్న ప్రేమ భర్త మీద పొరపాటును కూడా రాదనుకుంటా అనుకుని తన వెనకే కిందికి వెళ్తుంటే, నిక్కీ ఎలా ఉన్నావురా, ఎగ్జామ్స్ ఎలా రాసావు? బాగున్నానక్క, సూపర్గా రాశాను, చూసి ఉండు, ఈసారి డిస్టింక్షన్ వస్తుంది. నిక్కీ చేతిలో ఓ మోస్తరుగా ఉన్న బ్యాగ్ని చూస్తూ, ఏంట్రా బ్యాగ్ తీసుకొచ్చావు, ఎక్కడికైనా ఊరెళ్తున్నావా? ఎక్కడికి వెళ్ళట్లేదు బావగారు, మొన్న అమ్మా నాన్న వచ్చి వెళ్ళారుగా, అక్క మా మీద బెంగ పెట్టుకుంటుందని చెప్పారు, అందుకే ఎటు ఎగ్జామ్స్ అయిపోయాయి కదా, కొద్ది రోజులు ఇక్కడే ఉండి వెళ్దామని వచ్చాను అనగానే నేత్రకి పట్టరాని సంతోషంగా అనిపిస్తే, అప్పుడే పైనుంచి వస్తున్న అన్వితకి ఈ మాట వినిపించి ఒక్క క్షణం సంతోషంగా అనిపించినా వెంటనే అరవింద్ గుర్తొచ్చి టెన్షన్గా అతని వైపు చూసింది. కోపంగా నిక్కీ వైపు చూస్తూ అన్విత వైపు చూడగానే భయంతో బిగుసుకుపోయింది అన్విత. నిక్కీ ఆ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఆ ఇంటి పరిస్థితులు ఎలా మారబోతున్నాయో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.